गार्ड बाजू छस। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगल छस। सेंट्री कर रहे। गार्ड विसर्जन।
శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే శ్రీవిఘ్నోపశాంతయే. శ్రీమాన్ గోత్రోద్భవానాం గోత్రోద్భవస్య మిరువుల గోత్రోద్భవస్య యజమానస్య సుబ్రాడి నామధేయస్య ధనపత్ని కాంతాయాం పుత్రపుత్రికా సమేతస్య సహ కుటుంబానాం క్షమస్థైర్య ధైర్యాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఉద్యోగ సమయే సూర్యాణాం గ్రహాణాం అత్యంత అనుకూలతాసిద్ధిరస్తు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే శ్రీవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కముజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యస్యో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాతయ సంస్మరణాత్మం సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. లక్ష్మీనారాయణాభ్యం నమః. ఉమామహేశ్వరాభ్యం నమః. వాణీహిరణ్యగర్భాభ్యం నమః. శచీపురందరాభ్యం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యం నమః. సీతారామేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. కర్పూరనీరాజనం దర్శయామి. హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మాధవ్యోసాయ ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవాయమాన ఆయస్యదాది సామ్రాజ్యం భోజ్యం సురాజ్యం వైరాజ్యం పరమేశింగాధిపత్యం మహారాజ్యమాధిపత్యం విరాజన సమానీతం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని రక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దైవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి ఏవ శరణం మమ తస్మై రహస్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
అనేక రాష్ట్రాల నుండి ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా వారందరూ ఎటువంటి సమస్యలు లేకుండా ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్ళే విధంగా ఇప్పుడేదో జరుగుతుందో ఇంకా మంచి వాతావరణం ఏర్పాటు చేయడానికి పోలీస్ శాఖ కృషి చేస్తుంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ని మరింత పటిష్టంగా సమర్థవంతంగా నిర్వర్తించడానికి మీ అందరి సహకారంతో నిర్వర్తించడం జరుగుతుంది.
సో మీడియా అందరూ కూడా సహకరించాలి. రాబోయే రోజుల్లో పూర్తిగా అన్నీ తెలుసుకొని అందరి సహకారంతో, ప్రజల సహకారం, ప్రజాప్రతినిధుల సహకారం ఒక మంచి పోలీసింగ్ని అందించడానికి ప్రయత్నిస్తాం. Thank you.
ప్రధానంగా ఈ tirupathi లోకి రెడ్ శాండిల్ స్మగ్లర్స్ అనేది ఒకటి రెడ్ అయింది. దానికి కూడా మీరే ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి రెడ్ శాండిల్ కట్టడికి ఏమన్నా ప్రణాళికలు సిద్ధం చేశారు?
ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాం కదా, తప్పకుండా అన్నీ వెరిఫై చేసి ఖచ్చితంగా దానికి సరిపోయే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Sir కొద్దిగా సార్. అదే కొంచెం వెళ్తే అవి
ఇటీవల కాలంలో జిల్లా వ్యాప్తంగా గాంజా మీద రైడ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం గూడూరు రైల్వే పోలీస్ స్టే రైల్వే స్టేషన్లో గూడూరు డిఎస్పి గారు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ పాపారావు, మరి మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి twenty three point five K Gs ganja తరలిస్తుండగా వీటిని పట్టుకోవడం జరిగింది.
ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీ అందరినీ ఇక్కడ పిలవడానికి ప్రధాన కారణం, ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది, గాంజాని కంట్రోల్ చేయాలి, ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు, ఉపేక్షించేది లేదు. గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు, తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ సెబ్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా we are getting information. దీంట్లో ఎవరైతే ఈ గాంజాని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారు ఒకటికి రెండు సార్లు ఒకవేళ దొరికితే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటూ షీట్స్ ఓపెన్ చేయడము, ఇంకా లేదంటే పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. సో ఎవరైతే ఫ్రీక్వెంట్గా ఈ వీటిని మా మానకుండా మళ్ళీ మళ్ళీ ఈ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై పీడీ యాక్ట్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది, వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ వినియోగదారులు ఉన్నారో, కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ పద్ధతులు మానుకోవాలని, ఒక్కసారి కన్జ్యూమర్గా దొరికితే maybe we will కన్సు counsel them with the family members. So మళ్ళీ మళ్ళీ దొరికితే వారిపై కూడా షీట్స్ ఓపెన్ చేయడము, కేసెస్ రిజిస్టర్ చేయడం కూడా జరుగుతుంది. సో దీని ద్వారా సమాజానికి మీ అందరి ద్వారా తెలియజేయడం ఏంటంటే, మీరు కూడా సమాజంలో భాగస్వాములు కాబట్టి ప్రజా ప్రెస్ తర్వాత ప్రజలు అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాం. పోలీస్ వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంది, eight zero double nine double nine nine double seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ గాంజా ఇన్ఫర్మేషన్ని ఎక్కడ యూజ్ చేస్తున్నారు లేదా ఎవరు వీటిని సప్లై చేస్తున్నారు అనేది తెలియజేస్తే వారిపై కూడా ఈ సమాచారాన్ని గోప్యంగా ఉంచి చట్ట ప్రకారం వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వన్స్ అగైన్ ఈ ప్రెస్ మీట్ కేవలం అందరికీ తెలియజేయాలి, మీ ద్వారా ప్రజలకి తెలియజేసి ప్రస్తుతం సమాజంలో వ్యాపిస్తున్న ఈ గాంజా కల్చర్ని కంప్లీట్గా తగ్గించాలి అనే ఒక ముఖ్య ధ్యేయంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో I think మీరందరూ కూడా సహకరించి ప్రజలకి ఈ నెంబర్ అందరికీ తెలియజేసి మొత్తం ఈ గాంజాని పారదోలడానికి సహకరించాలని కోరుతున్నాం. ఏం సమమైన మా officers additional S P law and order and S D P O Gudur town Gudur and concern task force ఇన్స్పెక్టర్స్ని అభినందించడం జరుగుతుంది. ఇందులో ఫోర్ మెంబర్స్ దొరికారు. ఫోర్ మెంబర్స్లో ఒకరు అబ్స్కాండ్ అయ్యారు. త్రీ మెంబర్స్ ఫ్రమ్ చెన్నై, వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి వెళ్తున్నారు. వీళ్ళంతా ముగ్గురు కూడా చెన్నై వాళ్ళు. సో వీళ్ళ యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా చెన్నై, ఒకరు అబ్స్కాండ్ అయ్యారు. అండ్ దీనికి ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింక్ కూడా తెలుసుకొని తగిన అక్కడ దాకా కూడా లింక్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. కంట్రోల్ చేయడానికి ఖచ్చితంగా చట్ట ప్రకారం తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, అది ఇంకా ఎక్కువగా చేస్తాం. ఇప్పుడు మీకు.